అందరికీ నమస్తే. నేను డాక్టర్ రాంప్రసాద్ నారగాని అండి. ఖమ్మంలో ఆద్య హాస్పిటల్ అని మన వినోద థియేటర్ బ్రిడ్జ్ పక్కన ఉంటుంది. మాది కూడా ఖమ్మం డిస్టికే, పల్లిపాడు గ్రామం, కొయ్యూరు మండలం పల్లిపాడు. ఖమ్మంలోనే ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నా. నెక్స్ట్ మన ఇలాంటి మన కళ్ళు గీత కార్మిక సంఘం కానీ, మన గౌడ్స్ కానీ ఏదన్నా సహాయ సహకారాలు ఉన్నా సరే, ఏదన్నా అవసరాలు ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడటం జరుగుతూ ఉంది. మీకు కూడా ఏదైనా అవసరం ఉంటే ఎప్పుడైనా నన్ను సంప్రదించవచ్చు. నేను ఖమ్మం హాస్పిటల్లో కూడా ఉంటా కాబట్టి, గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడ మీకు ఏదైనా పని కావాలని, ఏదైనా సర్టిఫికేట్ల విషయం కానీ ఇంకేదైనా విషయం అవసరం ఉన్నా సరే నన్ను సంప్రదించవచ్చు. ఓకే.
నా పేరు మెరుగు సత్యనారాయణ, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు, సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండం కరుణాకర్ గారు. ఈరోజు గోళ్ళపాడులో ఖమ్మం జిల్లా కల్లుగీత కార్మిక సంఘం క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్య అతిథిగా నారగోని రాంప్రసాద్ గౌడ్ గారు హాజరయ్యారు. కల్లుగీత కార్మిక సంఘం ఏర్పడిన దగ్గర నుంచి వృత్తిలో ఉన్న కల్లుగీత సమస్యల మీద పరిష్కారం కోసం పనిచేస్తూ ఉంది. అనేక ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసి అనేక సమస్యలు కూడా పరిష్కారం కోసం సహకరించింది. ఆ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్రంలో, జిల్లాలో, గ్రామ స్థాయి దాకా గుర్తింపు పొందేదాకా ఈ సంఘంలో అనేక మంది పెద్దలు పనిచేశారు. ఇప్పుడు పనిచేస్తున్న అనేక మంది ఈ యొక్క సంఘం సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవంగా కల్లుగీత కార్మికులు చాలా ప్రమాదకరమైన వృత్తిని చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాల నుంచి మాత్రం ఏ రకమైన సహకారం అందట్లేదు. గతంలోనే ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల భూమి ప్రభుత్వమే ఇవ్వాలని ఐదు వందల యాభై జీవోను కూడా ఆ ప్రభుత్వాలు జారీ చేయడం జరిగింది. కానీ అది అమలు చేయట్లేదు. ఇప్పటికి కూడా అనేక గ్రామాల్లో రియల్ ఎస్టేట్ పేరుతో చెట్లు కొట్టేస్తూ ఉంటే కొట్టేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా, అక్కడ చెట్లను కాపాడకుండా ప్రభుత్వాలు తప్పుడు పద్ధతుల్లో ఈరోజు కార్పొరేట్ వాళ్ళని, రియల్ ఎస్టేట్ వాళ్ళని వాళ్ళని ఎక్కువ మందిని ప్రోత్సహిస్తున్నారు తప్ప వృత్తిని రక్షించడం కోసం మాత్రం ప్రయత్నం చేయట్లేదు. అందుకని వృత్తికి నష్టం జరిగే పద్ధతుల్లో ఉన్న చోట ఖచ్చితంగా వృత్తిని కాపాడాలని, చెట్లను రక్షించాలని చెప్పేసి కలుగీత కార్మిక సంఘం కోరుతా ఉంది. హైదరాబాద్ చుట్టూ అనేక గ్రామాల్లో చెట్లని తీసేస్తా ఉన్నారు. కాబట్టి తీసేసిన ప్రతి చెట్టు కూడా నష్టపరిహారం కట్టించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు చెట్టు మీదకే పడ్డ గీత కార్మికులకు వెంటనే ప్రమాద బీమా అందించాలి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం అనేక మందికి స్వచ్ఛందంగా ఇన్సూరెన్స్లు కడతా ఉంది. కానీ కలుగీత కార్మికులు ప్రమాదకరమైన వృత్తిని చేస్తూ ఉంటే వాళ్ళకు మాత్రం ఇప్పటి వరకు ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టట్లేదు. మీరు స్వతహాగా కట్టుకోండి అని చెప్పేసి ప్రభుత్వం గాలి కొదిలేస్తూ ఉంది. అందుకని కలుగీత కార్మిక సంఘం తరపున ప్రతి కలుగీత కార్మిక సభ్యుడికి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టాలని చెప్పేసి, ఎవరన్నా ప్రమాదవశాత్తు కింద పడి కాలు చేయి ఇరిగితే ఆ కుటుంబ పోషణ మొత్తం కూడా ప్రభుత్వమే పది లక్షల రూపాయలు చెల్లించడం ద్వారా తీసుకోవాలని చెప్పేసి, అట్లాగే చనిపోతే ఇరవై లక్షలు ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ మేము ప్రభుత్వం ముందు ఉంచుతా ఉన్నాం. కాబట్టి కలుగీతది ప్రమాదకరమైన వృత్తి, ఆ కుటుంబం నడవాలి అని అంటే ఇప్పటికి కూడా అనేక ప్రాంతాల్లో కళ్ళు గీత వృత్తి మీద ఆధారపడి ఆ కుటుంబాలు రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల మంది వృత్తి ఆధారంగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని పట్టించుకోకుండా ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నాయి. అందుకనే ఆ యొక్క కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంకా క్షేత్రస్థాయిలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఇప్పటికీ మోపెళ్ళు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ వాళ్ళందరికీ కూడా ఇచ్చే దాంట్లో ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి లేదు. అట్లాగే ఇటీవల కాలంలో నేరా ప్రాజెక్టులు తయారు చేయడం ద్వారా జిల్లా కోటి ఇస్తామని చెప్పేసి కూడా అన్నారు. నేరా ప్రాజెక్టు తయారు చేస్తే నిరుద్యోగులుగా ఉన్న పిల్లలకి అనేక మందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి జిల్లాలో కూడా కనీసం ఒక నాలుగైదు గ్రామాలని ప్రాధాన్యతలో తీసుకొని నేరా ప్రాజెక్టును కూడా తయారు చేసేదానికోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసమే గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకొని జిల్లా స్థాయిలో కూడా ఈ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించాలి అని అంటే ఈ యొక్క కలిగేత కార్మిక సంఘానికి కూడా గుర్తింపు ఉండాలి. అందులో భాగంగానే ఈరోజు క్యాలెండర్ని ఆవిష్కరించడం ద్వారా గ్రామ స్థాయి దాకా తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. హాజరైన మిత్రులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈ రోజున కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం గోలపాడులో మన యొక్క సొసైటీ అధ్యక్షుడు కొండం కర్ణాకర్ గారి అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. ఈ విధమైన కార్యక్రమానికి మన ఊరు నుంచి గౌడ్స్ అందరూ కూడా అన్ని పార్టీలకు అతీతంగా యువత అందరూ, పిల్లలు, ఇప్పుడు ఉన్న పెద్దలు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా గ్రామంలో కొన్ని కార్యక్రమాలు జరిగి అవతల కార్యక్రమాల్లో మన కొంతమందిని ఆ, ఏరే విధమైన ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా గట్టిగా మాట్లాడి మన తరపున వాయిస్ వినిపిస్తున్నాడు. అన్ని కులాల వాళ్ళకి ప్రాతినిధ్యం ఉండాలి, టెంపుల్ విషయంలో అయినా ఎక్కడైనా కానీ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన ఏ విషయంలో అయినా కానీ మన కులానికి ప్రత్యేకంగా గుర్తింపు తీసుకురావాలని, ఇదే విధంగా మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన డాక్టర్ గారు, ఎండి గారు, మనకి ప్రాణాపాయ స్థితిలో చివరి మట్టికి ఒక ఇంకొక పది నిమిషాలు ప్రాణం పోతుందంటే కూడా కాపాడేది, చదివేది ఎండి. అటువంటి డాక్టర్ గారు మనకి వినోద మాల్కి ఎదురుగా పక్కనే ఆద్య హాస్పిటల్ అని మన నారగాని రాంప్రసాద్ గౌడ్ గారు ఉంటారు.